హలో అందరికీ. ఇప్పుడు నేను మా ఇంట్లోకి ఆయిల్స్ తెచ్చుకోవడానికి పోతానా. ఇన్ని క్యాన్స్ పట్టుకొని పోతానా కదా, ఎన్ని ఆయిల్స్ తెచ్చుకుంటానో చూడండి. తెచ్చుకున్న ఆయిల్స్ని అలాగే అయితే అస్సలు వాడను. వాటిల్లో కొన్ని యాడ్ చేసి కొన్ని మార్పులు జరిపిన తర్వాతే వాడతానండి. ఫుల్ వీడియో అయితే చూడండి, మంచి యూస్ఫుల్ టిప్స్ అయితే ఉన్నాయి. నేను ఇంట్లోకైనా తలకు పెట్టుకునే ఆయిల్ అయినా మా బాబుకు పెట్టే ఆముదమైనా ఇలా గానుగ ఉంటుంది కదా, మనం ఆడిస్తారు, ఆడిచ్చి పట్టిస్తారు, అక్కడే తెచ్చుకుంటాను. ఇలా అన్నీ కూడా తీసుకుంటానండి. అన్నీ ఒక్కొక్క కేజీ, రెండు కేజీలు కొన్ని, అట్లా మూడు కేజీలు కొన్ని అన్నీ తీసుకుంటాను. మొత్తం నాలుగైదు రకాలు తీసుకున్నాను. బయట తీసుకునేదానికంటే ఆయిల్స్ ఇలా గానుగ దగ్గర తీసుకోవడం మేలు. ఎందుకు అంటే మనకు ఆడిచ్చే దగ్గర కొంచెం అమౌంట్ తగ్గుతుంది, అలాగే కొంచెం ప్యూరిటీ బయట ప్యాకెట్స్లో కంటే కొంచెం ప్యూరిటీ బాగానే ఉంటుంది. ఏవైనా ఇవి మనం వాడే పికిల్స్ ఆయిల్స్ అయినా, ఇంట్లోకి వాడేటివైనా, తలకు పెట్టుకునేటివైనా ఏవైనా ఇలా తీసుకుంటే బెస్ట్ అండి. ఇన్ని తీసుకొని వచ్చాను మొత్తం నేను. ఇన్ని ఆయిల్స్ తెచ్చా కదా, దేనికి ఏది వాడతానో చెప్తా వినండి. అలాగే ఏమేమి ఆయిల్స్ తెచ్చానో కూడా చెప్తాను వినండి. నేను తెచ్చిన ఆయిల్స్లలో ఏమేమి కలుపుతానో కూడా చూపిస్తాను. ఇవన్నీ వచ్చేసి మంచి యూస్ఫుల్ టిప్స్ అండి. ఎందుకు అంటే నేను ఇలాగే వాడుతున్నా, మా బాబుకు కానీ నాకు కానీ హెయిర్ ఫాల్ అయితే తక్కువే. ఇది వచ్చేసి సన్ఫ్లవర్ ఆయిల్. ఇది ఫ్రైస్కి వాటన్నిటికీ ఇదే వాడతాను చాలా వరకు నేను. సన్ఫ్లవర్ ఆయిల్ని అయితే ఏమి చేయను, అలాగే వాడతానండి. తర్వాత ఇది వచ్చేసి దీపం నూనె. దీపం నూనె ఒక నెలకి సరిపడా, అన్నీ కూడా ఒక నెలకి సరిపడా తెచ్చుకుంటాను నేను. దీపం నూనెను కూడా ఏమి చేయను, అలాగే దేవునికి వాడతాను దీపం పెట్టడానికి. తర్వాత ఇది వచ్చేసి కోకోనట్ ఆయిల్ అండి. ఫుడ్ మామూలుగా అన్నంలోకి కానీ ఏ దాంట్లోకైనా కర్రీస్లోకి వాటన్నిటిలోకి కోకోనట్ ఆయిలే వాడతాము. కొంచెం హెవీగా స్మెల్ వస్తుంది అనమాట, కాబట్టి కొంచెం తక్కువ తక్కువ వాడతాము. ఆయిల్ కంట్రోల్ చేసుకోవచ్చు అనేసి ఇది వాడుతూ ఉన్నాం మేము. మా బాబు పుట్టినప్పటి నుంచి ఇదే వాడుతూ ఉన్నాం. వంట కొబ్బరి నూనెను మాత్రం ఏమి చేయను, అలాగే వాడతానండి. నెక్స్ట్ ఈ బాటిల్లో వచ్చేసి ఆముదము మా బాబుకి తలకు పెట్టడానికి. దీన్ని మాత్రం ఇలాగే అస్సలు వాడను, దీంట్లో కొన్ని యాడ్ చేస్తాను. తర్వాత ఇది వచ్చేసి చిన్న బాటిల్లోది నాకు కోకోనట్ ఆయిల్ అనమాట తలకు పెట్టుకోవడానికి. ఈ రెండిట్లో ఏమేమి మిక్స్ చేస్తానో చూడండి. ఫస్ట్ ఒక పెద్ద బౌల్ని అయితే తీసుకున్నాను. ఎప్పుడైనా మనం తీసుకున్న గిన్నె అనేది కొంచెం మందంగా ఉండేలా చూసుకోవాలి. ఒకవేళ పల్చటి గిన్నె తీసుకుంటే డబల్ బాయిలర్ పద్ధతి ఉంటుంది కదా, నీళ్ళల్లో పెట్టి గిన్నెని దాంట్లో ఆముదం వేసేసుకొని కాంచుకోవచ్చు. మామూలుగా అయితే నేను మందం గిన్నె తీసుకొని ఈ విధంగా చేసుకుంటాను. ఫస్ట్ నేను మా బాబు కోసం ఆముదాన్ని ఏ విధంగా తయారు చేసుకుంటానో చూడండి. మనం బయట నుంచి తెచ్చిన ఆముదాన్ని ఈ విధంగా బౌల్లో వేసేసుకున్నాను. కొంచెం లో ఫ్లేమ్లో మంట పెట్టేశానండి. ఇది వేడిగా అవుతూ ఉంటుంది కదా, అంతలో మనం ఇవన్నీ తీసుకోవాలి. కొన్ని లవంగాలు, అలాగే కొన్ని తెల్లగడ్డలు, అలాగే మనకి నచ్చినంత కరివేపాకు తీసుకున్నాను. హెయిర్ నల్లగా స్ట్రాంగ్గా ఉండడానికి కరివేపాకు మంచిగా ఉపయోగపడుతుంది. అలాగే తెల్లవాయిలు వచ్చేసి పిల్లలకి వాయువు అలాంటివన్నీ వస్తాయి, ఇలాంటి తెల్లగడ్డలు వేసి కాంచితే చాలా మంచిదండి పిల్లలకైతే కూడా.
ఈ తెల్లగడ్డల్ని ఒకసారి అట్లా నలగొట్టుకోవాలి. కొంచెం అట్లా ఏదైనా ప్రెస్ చేసామనుకోండి నలుగుతాయి అన్నమాట. తర్వాత లవంగాలు వచ్చేసి హెయిర్ గ్రోత్కి మంచిగా ఉపయోగపడతాయి. ఈ తెల్లవాయలన్నింటినీ ఇందులో వేసేసుకుంటున్నా. తర్వాత లవంగాలు అలాగే కరివేపాకు అంతా వేసేసానండి. బాగా ఇదంతా కొంచెం గోల్డ్ కలర్లో వచ్చేంత వరకు ఉంచేసేయండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మనం దేంట్లో అయితే స్టోర్ చేసుకోవాలనుకుంటున్నామో దాంట్లోకి వేసేసుకోవచ్చు. మొత్తం కూల్గా అయిన తర్వాత మనం ఈ కరివేపాకు, ఈ తెల్లవాయలు, ఆ లవంగాలు అవన్నీ కావాలంటే అలాగే ఉంచుకోవచ్చు, వద్దు అనుకుంటే ఫిల్టర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు మనకి ఆముదంలోకి తెల్లవాయలు అలాగే ఈ స్మెల్ అంతా బాగా పట్టేసి ఉంటుంది. మనం గరిటెలు అవన్నీ పెట్టి తిప్పామనుకోండి ఈ ఆముదం అనేది అంటుకుపోతుంది, జిడ్డు అనేది వదలదు అంత తొందరగా. అలా కాకుండా ఇలా ఒక స్టిక్ పెట్టుకున్నాం అనుకోండి, ఇలా అన్ని ఆయిల్స్ కోసం ఒక్కటే స్టిక్ అనమాట నా దగ్గర ఉండేది. జస్ట్ అలా తుడిచామంటే సరిపోతుంది. ఇవన్నీ బాగా గోల్డ్ కలర్లోకి వచ్చిన తర్వాత క్లోజ్ చేసేస్తున్నాను. ఇప్పుడు ఇదంతా బాగా కూల్ అయిన తర్వాత నేను ఎలా ఫిల్టర్ చేసుకుంటానో చూడండి. నేను వంచుకోవడానికి వాటన్నిటికీ కంఫర్ట్గా ఉంటుందని ఇలా ఒక పెద్ద వాటర్ బాటిల్ పెట్టుకున్నా ఆముదాని కోసం. మనం టీ వడగొట్టుకుంటాం కదా, అలాంటిదైనా పెట్టుకోవచ్చు, లేకపోతే క్లాత్ అయినా పెట్టుకొని ఫిల్టర్ చేసుకోవచ్చు. నేనైతే ఫిల్టర్ చేయనండి, ఇలాగే ఉంచేసుకుంటా. తెల్లవాయిలు అవన్నీ కూడా ఆముదంలోనే కాబట్టి ఇలా బాటిల్ని తీసుకున్నాను. బాటిల్ని కట్ చేసి తీసుకొని ఇలా పెట్టుకొని ఇందులో నుంచి గిన్నెలో నుంచి ఈ బాటిల్లోకి ఈ విధంగా ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను అంతే. నేను ఫిల్టర్ అయితే అస్సలు చెయ్యను. ఇలా అంతా ప్రిపేర్ చేసుకొని ఆముదం అంతా ఇలా బాటిల్కి పోసి పక్కన పెట్టేసుకుంటున్నానండి. ఇంక ఇప్పుడు మనం చేతిలో వేసుకొని ఈజీగా పిల్లలకి పెట్టుకోవచ్చు, మనం పెట్టుకోవచ్చు. ఈ మధ్యకాలంలో ఆముదం అనేది పెట్టడం లేదు కానీ పిల్లలకి, కానీ చాలా మంచిదండి ఆముదం అనేది హెయిర్కి, చలవరానికి మంచిది, హెయిర్కి మంచిది, అన్ని విధాలుగా మంచిది పిల్లలకి. నేనైతే చిన్నప్పటి నుంచి మా బాబుకి ఆముదమే పెడతా. ఇంకా అదే బౌల్లో ఈ విధంగా నా ఆయిల్ని అయితే నేను వాడే కొబ్బరి నూనె అయితే వేసుకున్నాను. ఇందులో వచ్చేసి రోస్మేరీ వేసుకుంటున్నానండి. ఈ రోస్మేరీ అనేది నేను ఇంతకుముందు వాడేదాన్ని కాదు, నేను గుండు చేపించుకున్నప్పటి నుంచి వాడుతూ ఉన్నా. ఎందుకంటే కొంచెం హెయిర్ గ్రోత్ తొందరగా ఉంటుందనేసి ఇప్పుడు నేను కంటిన్యూగా వాడదాం అనుకుంటున్నా. పర్లేదు, నాకు బాగా నచ్చింది. ఇంతకు ముందు అయితే ఆయిల్లో నేను కొంచెం పచ్చకర్పూరము, ఒక్కొక్కసారి లవంగాలు, ఒక్కొక్కసారి ఓన్లీ కరివేపాకు అట్లా వేసుకుంటా ఉంటా. ఒట్టి ఆయిల్నే అయితే వాడను, క్యాప్సిల్స్ కానీ ఏవో ఒకటి వాడుతూ ఉంటా అందులోకి. ఈసారి రోస్మేరీ వేసుకున్నా కదా, ఇందులో వచ్చేసి కొన్ని లవంగాలు కూడా వేసుకుంటున్నాను. హెయిర్ ఫాల్ని తగ్గించి హెయిర్ గ్రోత్ని మంచిగా ఉంచుతుంది ఈ రెండు కూడా. ఆయిల్ కింద మంట ఎప్పుడైనా లోగా పెట్టాలండి. ఆయిల్ని కూడా ఎక్కువసేపు ఉడికించకూడదు, జస్ట్ వేడైతే చాలు మనకంతే. వేడిగా ఉండే ఆయిల్లో మనం ఏవైనా వేసేసుకొని ఒక ఐదు నిమిషాలు ఉంచేసుకోవచ్చు, లేదంటే ఆయిల్ని బాగా ఒక వేడి చేసేసి ఆఫ్ చేయాలంతే, ఉడికించకూడదు ఎప్పుడు కూడా. లో ఫ్లేమ్లో పెట్టేశాను కొబ్బరి నూనె అంతా కూడా. బాగా వేడిగా అయిందండి, పైపైన నూరకు కూడా వచ్చేసింది. కాబట్టి నేను ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నా. ఈ వేడి అయితే చాలు నేను నాకు.
ఇప్పుడు దీన్ని మొత్తం ఫిల్టర్ చేసుకొనైనా బా బాటిల్లో వేసేసుకోవచ్చు, లేకపోతే ఇలాగే అయినా బాటిల్లో వేసుకొని ఉంచేసుకోవచ్చు. అలాగే వాటర్లో రోజ్మేరీని వేసి బాగా ఉడికించి ఆ వాటర్ని ఇలా స్ప్రే బాటిల్లో వేసుకుంటాను. నైట్ పడుకునే ముందర హెయిర్కి అంతా కొట్టేసుకుంటానండి. మంచి రిజల్ట్ అయితే ఉంది దీనివల్ల కూడా. నేను తెచ్చుకున్న ఆయిల్స్ అన్నిటినీ ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసుకుంటానండి ఇంట్లోనే. మీకు ఈ వీడియో కూడా నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేశారంటే ఆల్ అని వస్తుంది. అక్కడ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకైతే ఒక నోటిఫికేషన్ వస్తుంది. Thank you, bye.